హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే.
Brinda Vlogs స్వాగతం. ఈరోజు టాపిక్ ఏంటంటే పలావ్ చేస్తున్నాము. పలావ్ చేసే ముందు ఏమేమి ఐటమ్స్ చేస్తాము, ఏం చేస్తాము అనేది మీకు చూపిస్తాము. అంతకుముందు ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
తాము
ఫస్ట్ మసాలా పట్టుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని మిర్చి వేసుకోవాలి. ఫస్ట్ మనం ఒక నాలుగు పచ్చిమిర్చి, అలాగే పుదీనా, అందులో వచ్చేసి అలాగే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక మసాలా ఐటెం లవంగాలు, ఒక యాలక్కి, చెక్క వేసుకోవాలి. వేసుకున్నాక ధనియాల పొడి, మనము ఎంత చేసుకుంటున్నామో రైస్ దానికి తగ్గ తగ్గట్టు ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్నాక ధనియాల పొడి వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా అయిపోయాక ఒక రెండు ఉల్లిగడ్డలు వేసుకుందామండి మిక్సీలో. ఇప్పుడు వచ్చేసి టమాటో వేసుకుందాము. నా నా క్వాంటిటీకి తగ్గట్టు నేను ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి కొంచెం లైట్గా, అంటే మీకు ఎంత నచ్చితే అంత. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇలా కొంచెం కచ్చపచ్చగా ఉండి అది మెత్తగా కాలేదనుకోండి, లైట్గా వాటర్ వేసుకోండి ఇందులో లైట్గా కొంచెం. మిక్సీ పట్టుకున్నాము, పేస్ట్ మెత్తగా అయింది. అలాగే వచ్చేసి రైస్, బాస్మతి రైస్ తగినంత సరిపడంత కలుపుకున్నామండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉల్లిగడ్డలు, బీన్స్, క్యారెట్, ఆలు, ఒక రెండు మిర్చి, ఇవన్నీ ఇప్పుడు మనం పలావ్ చేయడానికి రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పలావ్ చేద్దాము. నేను గిన్నె పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేసాను.
ఇప్పుడు నూనె కాలిందండి, మనం ఉల్లిగడ్డ వేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి బీన్స్ వేసుకు వేస్తున్నా, అవి కొంచెం గోలినాయి. ఏది ఏ ఐటమ్ వేసినా ఒక one minute two minutes gap ఇచ్చుకుంటా వేసుకోవాలి. క్యారెట్ వేసాను. ఇప్పుడు ఆలుగడ్డ వేస్తున్నా నేను. ఇప్పుడు కొంచెం గోలినాక ఇంకొక ఐటమ్ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఇది కొంచెం గోలింది కదా అండి. ఇప్పుడు లైట్గా మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ లైట్గా వేసుకుందాము. ఇప్పుడు ఇవి గోలినాయి. ఇప్పుడు నేను మసాలా వేస్తున్నా. మసాలా ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఉంచుకున్నాక అది వేడెక్కినాక మనం వాటర్ వేసుకుందాం. ఉడు ఉడుకుతుందండి. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం సరిపడే అన్ని రైస్కి. రైస్ ఫస్ట్ నానబెట్టుకున్నాం కదా, వాటర్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం అన్నంకి సరిపడేంత. ఆగు.
ఇప్పుడు వాటర్ వేడెక్కాయి, రైస్ వేసుకుందాం మనం. రైస్ ఉడుకుతుందండి మంచిగా. ఇలా రౌండ్గా నిదానంగా కలుపుకోవాలి. అవి మనం ఐటమ్స్ అన్నీ వేసాం కదా, అవన్నీ మంచిగా కలుపు లోపల కలవాలి. ఇప్పుడు మనం రైస్ అయిందో చూద్దామండి. సూపర్ రైస్ అయిందండి. ఇంకా స్టవ్ కట్ చేస్తున్నాను నేను. దీనికి వచ్చేసి ఇప్పుడు పెరుగు చట్నీ పెరుగు చట్నీ చేశానండి. పెరుగు, ఉల్లిగడ్డలు. ఇది వచ్చేసి మిర్చి, కొత్తిమీర ఇట్లా వేసుకోవాలి, కానీ పిల్లలు తినరని వేయలేదు నేను. ఓన్లీ పెరుగు, ఉల్లిగడ్డలు వేసి చట్నీ చేశాను. తినండి. పెరుగు చట్నీ, పలావ్ అండి. పిల్లలు తింటున్నారు.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
చాలా బాగుంది.
వేడి వేడి పలావ్ బాగుంది.
ఉంది. Yummy yummy
Yummy yummy yummy, super ఉంది ఫ్రెండ్స్.
super
మేము మరిన్ని వీడియోలు తీయడా తీయడం కోసం కర్ణాటక స్పెషల్స్, తెలంగాణ స్పెషల్స్ చేస్తామండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
గంట కూడా కొట్టండి
ఫ్రెండ్స్, గంట కూడా కొట్టండి friends.
గంట కూడా కొట్టండి Friends.
Bye bye friends, bye
Bye
చాలా బాగుంది.
bye.
bye.